Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పదకొండో వచనంలోని మొదటి భాగము, దీనులు భూమిని స్వతంత్రించుకొందురు. నిన్నటి దినం యొక్క వర్తమానం కొనసాగింపు. తనను తాను తగ్గించుకొనుటయే దీనత్వము. తాను ఏమై ఉన్నాడో ఆ హోదా ఏదైతే ఉందో ఆ హోదాను మరిచిపోయి తలదించుకొని పనిచేయుటయే పరిచర్య చేయటమే దీనత్వము. తనను తాను ఉపేక్షించుకొని సిలువ వేసుకొనకపోతే దీనుడిగా జీవించుట అసాధ్యము. ఒకవేళ తన హోదాను మరిచిపోక తనను తాను హెచ్చించుకొనుచు పొగడ్తల కోసము ఆశించి పరిచర్య చేయుట దీనత్వము కాదు. అవును, ఈ రోజులలో కొంతమంది మేము దీనులము చూడండి అంటూ బేదలకు వస్త్రాలిచ్చుట, అనాథలకు భోజనములు పెట్టుట, విధవరాండ్రులకు ఆర్థిక సహాయం చేయుట, ఇంకా మొదలగును సేవా కార్యక్రమాలు పెద్ద పెద్దగా ప్రచార సాధనములుగా చేయుచూ చేయుచున్న వన్నీ దీనత్వముతో చేసేవి కాదు. అది దీనత్వము అని అనుకుంటే అనుకునేవారు కూడా చెడిపోతారు. దీనత్వముతో చేసే పరిచర్య పని ఏదైతే ఉంటుందో అది స్వలాభమును ఆశించదు. మన ప్రభువైన యేసుక్రీస్తు దీనుడు. ఆయనను కలిగి ఉన్న వారందరూ కూడా దీనులుగా ఉండాలని ఆయన మాదిరిని ఉంచాడు. అంతేకాకుండా బోధించాడు. ఎలాగంటారా? ప్రభువైన యేసుక్రీస్తును బంధించి తీర్పు తీర్చు న్యాయాధిపతి ముందు నిలబెట్టి ఆయనను అన్యాయముగా తీర్పు తీరుస్తుంటే నోరు మెదపకుండా మౌనంగా తలదించుకొని నిలబడి ఆ సర్వాధికారి తన దీనత్వమును మాదిరిగా ఉంచాడు. నోటి మాట చేత గాలిని తుఫానును నిమ్మలపరిచి నిలిపివేసిన ఆయనను పిడుగుద్దులు గుద్దుచుంటే మాట మాత్రము కూడా మాట్లాడక మౌనము వహించి వారిని క్షమించి సిలువలో వేలాడుతున్న పాపికి రక్షణను ఇచ్చి మాదిరిని ఉంచినది మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క దీనత్వము. తనను తాను తగ్గించుకొని దీనత్వంతో పరిచర్య చేయువాడు హెచ్చించబడును అని బోధించిన ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీనులు భూమిని స్వతంత్రించుకుందురు అను లేఖనమే. భూమిని స్వతంత్రించుకొనును అంటే హెచ్చించబడును అనునదియే. ఈ భూమి మీద ఉన్న స్థానములో దేవుడు ఉన్నత స్థానములో ఉంచుతాడు అనునది. ఒక రోజు దావీదు తన సేవకులతో కలిసి నడుచుకుంటూ వెళుతుండగా షీమి అను నొకడు దావీదు వెంట వెంట నడుచుచు దావీదును శపించటం మొదలుపెట్టాడు. అంతేకాకుండా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్లు రువ్వుచు, నరహంతకుడా, దుర్మార్గుడా, చీ పో, చీ పో అని అంటూ నోటికి వచ్చిన విధముగా దుర్భాషతో మాట్లాడాడు. అప్పుడు రాజైన దావీదు ఇరుపక్కన ఉన్న బలాఢ్యుడైనటువంటి సేవకులు, ఈ చచ్చిన కుక్క నా ఏలినవాడువైన నిన్ను రాజునగు నిన్ను శపింపనేలా? నీ చిత్తమైతే నేను వాని చెరపోయి వాని తల ఛేదించి వచ్చెదననగా, అప్పుడు దావీదు రాజు వారికి అడ్డుపడి ఆ సామాన్యుడైనటువంటి షీమీకి ఏ హాని కలగకుండా కాపాడి తన దీనత్వమును అగుపరిచాడు రాజైన దావీదు. దీనత్వము అనునది కేవలము నోటి మాటలకు పరిమితం అయ్యేది కాదు. అది జీవితము ద్వారా, జీవితంలో జీవించు విధానము ద్వారా అనుసరించవలసినది. తగ్గించుకొని ఇతరులకు పరిచర్య చేయుటకు దీనత్వము అని అంటారు. గర్వముతో వెర్రవీగిపోతూ ఇతరులను తృణీకరించువారు భూమిని స్వతంత్రించుకొనరు గాని వారు ఇక కొంతకాలమునకు జాగ్రత్తగా పరిశీలించి ఎంత వెదికినను వారు లేకపోవుదురు అని లేఖనము యందు వ్రాయబడి ఉన్న మాట వారి జీవితాలలో నెరవేర్పు అయ్యిద్ది. కాబట్టి ప్రియ శ్రోతలారా, మన ప్రభువైన యేసు మన శిలువను ఆయన మోసాడు, మన భారమును భరించి భార విముక్తులనుగా చేశాడు. ఇప్పుడు మనము ఆయన దీనత్వమును ధరించుకోవాలి. అప్పుడే మన ప్రభువైన క్రీస్తును ఈ ప్రపంచానికి చూపించగలము. ఇందువలన మన ప్రభువైన దేవుడు మనకు ఈ భూమిని స్వతంత్రింప చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు మన ద్వారా తనను తాను ఈ ప్రపంచానికి కనపరుచుకొనవలెననిదే దేవుని చిత్తము. దీనత్వము అంటే దీనత్వము అనే వస్త్రమును ధరించుకొని పరిచర్య ద్వారా ప్రభువైన క్రీస్తును కనపరిచినప్పుడు ఈ భూమిని దేవుడు స్వతంత్రింపచేయటమే కాక ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నీతిమంతులైన దీనులను వేరుపరచి దీనత్వముతో పరిచర్య చేసిన వారి వైపు తిరిగి వారి వైపు చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనండి అని ఆయన తన రాజ్యంలోనికి ఆహ్వానిస్తారు. దీనులు భూమిని స్వతంత్రించుకుందురు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉంటున్నాం. ఈ రెండు దినములు స్వామి, దీనత్వము, దీనులకు మీరిచ్చే ఆశీర్వాదమును గురించి నాయన మీరు మాకు చెప్పి ఉండగా ఆ ప్రకారంగా జీవించి మీ చిత్తమును జరిగించు వారమై మమ్మల్ని దీవించమని కోరుతున్నాం. ప్రభువా, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ రోజంతా ప్రభువా నాయన మీ యొక్క అధికారానికి అప్పగిస్తున్నాం. మీ కాపుదలలో మమ్మల్ని ముందుకు నడిపించమని సమస్త మహిమ మీ నామమునికి చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.